SAMADHANA SAMAYAMHEROES
Praise the Lord. దేవుడి నామానికి మహిమ కలుగునుగాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? మానవుని జీవితంలో రక్షణ పొందాం, నీతిమంతులుగా జీవిస్తున్నామా? రక్షణ పొంది నీతిమంతులుగా మనం జీవించకపోతే ఏమి జరుగుతుందో తెలుసుకోవాలనుందా? అయితే ప్రార్థనలో ఏకీభవించండి, ఈ వాక్యాన్ని వినండి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, ఎంతైనా నమ్మదగిన దేవుడిగా నా మా జీవితాలు ఉన్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు మేము చెల్లించుకుంటాం. యేసు అనుచరుల పరిచర్యకి ప్రభా అనేక బిడ్డలు వారి ప్రార్థన అవసరతలు పంపిస్తున్నారు. వీటన్నిటిని మీ పరిశుద్ధ పాదాల దగ్గర తీసుకొని వస్తున్నాం తండ్రి. వీటిలో ప్రాముఖ్యంగా యశ్వంతిని గారి ఉద్యోగం కొరకే, యేసురత్నం గారి ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల కొరకే, రవితేజ గారికి ఉన్న అనారోగ్యంలో ఆరోగ్యం కొరకే, ప్రభాకర్ గారికి ప్రభా వారికి రక్షణ కొరకే, భాస్కర్ రావు గారు వారి సంతానం చదువుల కొరకే, ప్రభా రోహిత్ ఉద్యోగం కొరకే అబ్రాడ్ వెళ్ళాలి, సునీల్ కుమార్ గారి సొంత గృహం కొరకే, ప్రభా భానుతేజ్ గారి రక్షణ కొరకే, చదువుల కొరకే, జశ్వంత్ రాము రక్షణ కొరకే, బ్రహ్మాజీ గారు సొంత గృహం కొరకే, బిడ్డల చదువు ఆత్మీయ ఎదుగుదల కొరకే, కేజీ సుందర్రావు గారు ట్రాన్స్ఫర్ కొరకై, సియోనా గారి ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుల కొరకే, పూజిత హాస్పిటల్లో ఉన్న స్వస్థత కొరకే మేము ప్రార్థిస్తున్నాం. ఈ విధంగా పేరు పేరున ప్రతి ఒక్క బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోమని మేము వేడుకున్నాం. సంధ్యమ్మ కుమార్తె ప్రభా, చిన్న బిడ్డ, రోజులు నెలల బిడ్డ ప్రభా, బిడ్డకి స్వస్థతను దయచేయండి. కాంతమ్మని గారికి స్వస్థతను దయచేయండి. రిచ్చికి స్వస్థతను దయచేయండి ప్రభా. ప్రమీలాంటి గారు, సుప్రీత్ మంచి ఆరోగ్యాల కొరకే మేము ప్రార్థిస్తున్నాం. ఈ విధంగా ప్రతి ఒక్క బిడ్డని మీరు పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకొని బలపరిచి నడిపించి దీవించమని మేము వేడుకుంటున్నాం తండ్రి. అదే విధంగా
ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, మానవుని జీవితంలో ఎన్నో అపాయాలు ఉన్నాయి. కానీ ప్రతి అపాయానికి ఉపాయం కలిగిన దేవుడు ఉన్నారు అనే ఆత్మీయ సత్యాన్ని మేము తెలుసుకోవాలి అని అంటే ఈ రక్షణ సువార్త వినాలి. కాబట్టి ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజలు రక్షణ సువార్త వినేటట్టు, వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన మా ప్రియులు, మా ఆప్తులు, మా తల్లి సమానులు నూతలపాటి రత్నమ్మ గారు, wife of late Solomon Raj గారు, రత్నమ్మ గారి బర్త్డే సందర్భంగా, అదే విధంగా వారి కోడలు సలూజా గారి ట్రాన్స్ఫర్ హైదరాబాద్కి తిరిగి అయినందున కృతజ్ఞతగా ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేశారు. అమ్మగారిని, సలూజాక్కని దేవుడు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించుగాక. దేవుడు ఎందు వారి జీవితాలు ఏ అపాయంలో అయినా దేవుడు ఉపాయం కలిగించి వారి క్షేమాన్ని దయచేసిన దేవుడు ఉన్నందుకు, ఉన్నారు అనే నమ్మకం కలిగినందుకు దేవుడు వారిని, వారి కుటుంబాన్ని దేవుడు దీవించునుగాక. దేవుడు ఈ కుటుంబంలో ప్రభా రత్నమ్మ గారు మరియు లేట్ సాల్మన్ రాజు గారి కుమారుడు లేట్ దయారత్న కుమార్, వారి కోడలు సురేఖ గారి కొరకై, అదేవిధంగా కుమారుడు సాల్మన్ దయాకర్, కోడలు సలూజా గారి కొరకై, అదేవిధంగా కుమార్తె సునీత, అల్లుడు ముఖర్జీ అంకుల్ గారి కొరకై, అమ్మగారి గ్రాండ్ చిల్డ్రన్ కొరకై శామ్యూల్ రత్నరాజ్, సాల్మన్ జై సుకుమార్, మానస తన భర్త ప్రణీత్, సునీల్ మనోహర్, షారన్ బ్లెస్సీ, స్టెల్లా బ్లాసమ్ వీరందరి కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. తండ్రి, ఈ కుటుంబాన్ని మీరు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించండి. వీరి జీవితాల్లో ఈ విధంగానే ప్రతి అపాయంలో మీరు ఉపాయం కలిగించే దేవుడిపై ఆధారపడే ఆత్మీయ అనుభవంలోకి ప్రతి బిడ్డను మీరు నడిపించమని మేము బ్రతిమలాడుతున్నాం తండ్రి. ఈ కుటుంబం మీ ద్వారా ప్రేరేపింపబడి చేసిన ఈ సహాయాన్ని బట్టి ఈరోజు ఒక్క ఆత్మైన రక్షణ పొందే అవకాశాన్ని దయచేశారు. ఎవరైతే రక్షణ తీర్మానం తీసుకోబోతున్నారో, ఎవరైతే ఈ వాక్యం వింటున్నారో వారికి, కుటుంబానికి మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానము తండ్రి, యెహోవా మీ మధ్య ఉన్నాడు, ఇక మీదట మీకు అపాయము సంభవించదు. జెఫన్యా గ్రంథం మూడో అధ్యాయం పదిహేనో వచనం. అదేవిధంగా మీరు ఇస్తున్న ఆజ్ఞ, క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందవలెనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పద్నాలుగో వచనం. ప్రభా, క్రీస్తు యేసునందు గురి యొద్దకే పరిగెత్తి ఆత్మీయ అనుభవంలోకి, ఈ ఆజ్ఞానుసారంగా మేమందరం జీవించే అనుభవంలోకి నడిపించి, ఈ వాగ్దానం మా జీవితాల్లో నెరవేరే అనుభవంలోకి నడిపించమని వేడుకుంటూ,
వాక్యాన్ని బోధించబోతున్న నాతోని వినబోతున్న బిడ్డలతో మాట్లాడి నడిపించి బలపరిచి దీవించుమని యేసు నామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. ప్రార్థనలో నాతో పాటు ఆమేన్ చెప్పిన ప్రతి బిడ్డని దేవుడు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ ఎలా ఉన్నారు? క్రైస్తవ్యం అంటే ఏంటిది మీరు చెప్పండి. బ్రదర్ మాకెందుకు తెలీదు? దేవుని రక్షకునిగా అంగీకరించడము, తర్వాత రెగ్యులర్గా సంఘానికి వెళ్ళడం, రెగ్యులర్గా బైబిల్ చదవడం, ఇదే కదా, ఇంకేంటిది అని మీరు అడగవచ్చు. క్రైస్తవ్యము అనేది రక్షణ పొందడమే కాదు, క్రైస్తవ్యం అనేది జీవించడం కూడా అనేది మనం గ్రహించాలి. దేవుడు ఒక పాపిని రక్షిస్తారు, కానీ ఒక పాపి పరిశుద్ధుడుగా నటిస్తున్న వాడుగా ఉన్నవాడిని దేవుడు రక్షించారు. మీరు గమనించాలి. దీనికి ఒక మాట ఉంది, మీకు కూడా తెలుసు, కానీ మన జీవితాల్లో గమనించాలి. జూలై ఫిఫ్టీన్త్ నాన్నగారి బర్త్డే, యేసు అనుచరుల స్థాపింపబడిన రోజు, మిషనరీ డే, ఇవన్నీ చేసాం. హంగు ఆర్భాటాలతోని, నాట్యాలతోని అబ్బబ్బో అద్భుత రీతిలో చేసాం. ఆశ్చర్యపోతున్నారా? జోషన్న గారు పరిచర్య, జోషన్న గారు ఇంత తగ్గింపుతోని పరిచర్య చేశారు, బిడ్డలేంటిది హంగు ఆర్భాటాలు అనుకుని లేదు. హంగు ఆర్భాటాలు, లేకపోతే నాట్యాలు, లేకపోతే ఇవి అవి ఏమి మిమిక్రీలు, డీజేలు ఇవి ఏమి లేదు. మేము చేసినది యేసు అనుచరులకున్న దర్శనం, యేసు అనుచరులకున్న భారం ఏంటిదో ఓ వీడియో రూపంలో చూస్తాం. మీరు ఈ వీడియోను చూస్తే మేము ఒక కొండ ప్రాంతం అనగా సాలూరు మండలం కరాసవలస అనే గ్రామంలో యేసు అనుచరుల సంఘము అనేది స్థాపింపబడింది. ఈ మార్గంలో వెళ్ళేటప్పుడు మీరు చూడండి, ఇవన్నీ కొండ ప్రాంతాలు. ఈ కొండ ప్రాంతంలో నేను, అన్నయ్య గారు, మా నాన్నగారు తర్వాత మా తండ్రి సమానులు జేమ్స్ అన్నగారు, అదేవిధంగా మాతో పాటు ఆ రోజు మా యేసు అనుచరుల పరిచర్యకు ఒక పెద్దగా ఉన్న జాన్ పాల్ పాత్రి గారు, సుధాకర్ అన్న గారు, తర్వాత జో అని మా దగ్గర సేవకులు, మేమందరం కలిసి ఆ ప్రాంతానికి వెళ్ళడం జరిగింది. ఆ ప్రాంతానికి వెళ్ళేటప్పుడు మీరు ఈ దృశ్యాన్ని చూస్తే కొండపై ఒక సిలువ కనపడింది. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. కొండపై కనపడే సిలువను చూసి మేము ఎంతగానో దేవుణ్ణి స్తుతించాం. ఇంత దూరం, ఇంత మారుమూల గ్రామంలో కూడా క్రీస్తు మాట వినపడే పరిస్థితి ఉంది అని అంటే ఘనత మహిమ ప్రభావాల దేవాతి దేవుడికే చెందునుగాక. అందుకే నేను అన్న మాట, పాపిని దేవుడు రక్షిస్తారు, కానీ పాపి పరిశుద్ధుడుగా నటించేవాడిని దేవుడు ఎన్నడూ కూడా రక్షించరు. మీరు గమనించాలి, వాడు డైరెక్ట్ నరకానికే వెళ్తాడు అనేది గ్రహించాలి. కాబట్టి ఇక్కడ ఈ కొండ ప్రాంతంలో వెళ్ళడం జరిగింది. తర్వాత ఆ గ్రామము మేము ఎంటర్ అయ్యేటప్పుడు మీరు ఇక్కడ గమనిస్తే ఆ బోర్డు చూసారా, తుప్పు పడిపోయి కరాసవలస అని కనపడడం కూడా సరిగ్గా లేకుండా బస్ స్టాప్ చూసారా ఏ విధంగా ఉంది, ఇంత భయంకరమైనది. మీరు ఈ దారి చూడండి, మాకు టైర్ పంచర్ అయినా లేకపోతే మాకు ఏదైనా జరిగినా చాలా కష్టమైన పరిస్థితి. ఆ దారిలో వెళ్తుంటే మాకు కనపడ్డ ఒక దృశ్యం ఏంటిదనగా, మా జీవితాల్లో ఇంత గొప్పగా మేము ఎన్నడూ కూడా అనుభవించలేదు. అనగా ఆ ఆనందం, మా తండ్రి గారు ఇలాంటి ప్రాంతంలో పరిచర్య చేశారు, మా మిషనరీ గారు సన్యాసి రావు గారి ప్రాంతంలో పరిచర్య చేశారు. మేము కూడా అక్కడికి వెళ్ళి సంఘాన్ని స్థాపించి సంఘాన్ని ప్రతిష్ఠించే అవకాశాన్ని దేవుడు దయచేశారు. మీరు కొండల్ని చూస్తే నాకు సినాయి కొండ గుర్తొచ్చింది. ఎందుకనగా ఈ కొండపై ఆ మేఘాలన్నీ ఆవరించడం మీరు చూడండి, ఎంత అద్భుతంగా ఈ దృశ్యం ఉంది అని అంటే, నేను భారతదేశంలో మన తెలుగు రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నానా అన్నంత ఫీలింగ్ వచ్చింది. మా అన్నయ్య గారు అంటున్నారు, అరే అమెరికాలో కూడా ఇంతగా అద్భుతంగా కనపడదురా అనే రీతిలో అన్నయ్య గారు కూడా అంటున్నారు. ఈ కొండను మీరు చూస్తే కొండపై అంతా మేఘాలు ఆవరించి ఎంత అద్భుతంగా ఉంది అంటే అంత అద్భుత రీతిలో దేవుని సువార్త ప్రకటింపబడుతుంది యేసు అనుచరులనే పరిచర్య ద్వారా, మీ కుటుంబం ద్వారా. అనగా దేవుడు మిమ్మల్ని మా జీవితాల్లో ఒక భాగస్వాములుగా చేసి మనం చెయ్యి చెయ్యి కలిపి సర్వలోకానికి మనం ప్రకటిస్తుంది. యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అనేది మనం ప్రకటించే ఇంత గొప్ప అవకాశాన్ని దేవాతి దేవుడు దయచేసినందుకు దేవుడికి ఎంతో వందనాలు, కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను. దీంట్లో దేవుడు ఎంతో గొప్ప రీతిలో పరిచర్యను బలపరుస్తున్నారు. మిమ్మల్ని ఒక పాత్రగా వాడుకొని మిమ్మల్ని దేవుడు ప్రోత్సహించి పరిచర్యను బలపరిచే విధంగా దేవుడు మిమ్మల్ని చేస్తున్నందుకు దేవాతి దేవుడికి ఎంతో వందనాలు. మీరు ఆ ప్రేరేపణకు తగ్గట్టు ముందుకొచ్చి మాకు సహాయం చేస్తున్నందుకు మీకు కూడా ఎంతో వందనాలు, కృతజ్ఞతలు నేను చెల్లించుకుంటున్నాను. ఇంత గొప్పగా దేవాతి దేవుడు చేసిన కార్యాన్ని బట్టి ఘనత, మహిమ, ప్రభావాలు దేవాతి దేవుడికే చెందునుగాక. ఈ విధంగా మమ్మల్ని మీరు ప్రోత్సహించండి, మా కొరకు బలంగా మీరు ప్రార్థించండి. ఎక్కడ కూడా మిమ్మల్ని నిరాశపరచకుండా మీ కొరకు ప్రతిరోజు నాలుగు పూటలు, మీ కొరకు ప్రతి శనివారం రోజంతా మీ కొరకు మేము ఉపవాస ప్రార్థనలు చేస్తున్నాం. ఇంత గొప్ప అవకాశాన్ని ఇచ్చిన దేవాతి దేవుడికి ఎంతో వందనాలు, కృతజ్ఞతలు నేను చెల్లించుకుంటున్నాను. మీరు మరవకండి, మీ కుమారులం, మీ తోబుట్టులం, మీ స్నేహితులం, మీ కుటుంబంలో ఒక సభ్యులాంటి జాన్ స్పర్జన్ గారు, Bakth Singh అనే నేను మీ పక్షాన సువార్త అందించే విధంగా, మీ పక్షాన అనేక మంది జీవితాలు మారు మనసు రక్షణలో జీవితాలు మారే విధంగా మేము ప్రయాసపడుతున్నాం, ప్రార్థిస్తున్నాం, ముందుకు వెళ్తున్నాం. కాబట్టి మన కుటుంబ బంధం ఈ విధంగానే ముందు కొనసాగి దేవుడు మీ ద్వారా గొప్ప కార్యాలు చేసి మీరు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండేలాగున దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. మనం హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ లో యెషయా గ్రంథం నలభై ఐదో అధ్యాయాన్ని ధ్యానిస్తున్నాం. మనం నలభై ఐదో అధ్యాయంలో మొదటి ఏడు వచనాలు మనం ధ్యానించాం. ఈ రోజు ఎనిమిదో వచనం నుంచి పదమూడో వచనం వరకు మనం ధ్యానించబోతున్నాం. దీంట్లో ప్రాముఖ్యంగా మనం గమనిస్తే నేను మూడు విషయాలు నేను చెప్తాను. ఈ రోజు మొట్టమొదటిగా మనం గమనిస్తే ప్రవచనం, the prophecy, లేకపోతే ప్రొఫెసీ ప్రేయర్ అనేది కూడా మనం ఇక్కడ అనవచ్చు. కాబట్టి దేవుడు యెషయా ప్రవక్త ద్వారా బలమైన రీతిలో ఒక ప్రవచనం చేస్తున్నారు. ఈ ప్రవచనం ఎవరి గురించి చేస్తున్నారు? దేవుని బిడ్డల గురించి. ఏ విధంగా దేవుని బిడ్డలకి ఒక విడుదల, ఒక డెలివరెన్స్ కావాలి అనేది ఒక అన్యుణ్ణి దేవుడు అభిషేకించి, ఒక అన్యుణ్ణి దేవుడు కాపరిగా చేసి దేవుని ప్రజల్ని బబులోను నుంచి తీసుకొచ్చి వారి జీవితాలు, పట్టణము, మందిరం తిరిగి కట్టబడడం, వారి జీవితాలను తిరిగి బాగు చేసే విధంగా దేవుడు అడుగులు వేస్తున్నారు అనేది మనం గమనించాలి. ఇక్కడ మనం ప్రాముఖ్యంగా గమనిస్తే ఎనిమిదో వచనాన్ని ఒకసారి మనం చదువుదాం.
ఆకాశమండలము నీతిని కురిపించునట్లు అంతరిక్షమా మహావర్షము వర్షించుము. భూమి నెరలు విడిచి రక్షణ ఫలించునట్లు భూమి నీతిని మొలిపించునుగాక. యెహోవానగు నేను దాని కలుగజేసియున్నాను.
ఇక్కడ ఏం కనపడింది మనకి? రెండు మాటలు మనం ప్రాముఖ్యంగా గమనించాలి. ఈ రెండు మాటలు ఏంటిదనగా, ఒకటి రక్షణ, ఒకటి నీతి అనే మాట ఇక్కడ రాయబడింది. కాబట్టి ఈ రోజు మనం ఏర్పాటు చేయబడింది మన జీవితాన్ని రక్షించే దేవుణ్ణి సేవించడానికి. ఈ రోజు మనం ఏర్పాటు చేయబడ్డాం. మన జీవితాలు ఆయనకి మహిమ తెచ్చే విధంగా మన జీవితాలు ఏర్పాటు చేయబడ్డాయి అనేది మనం గ్రహించాలి. దేవుడు ఎప్పుడు కూడా మనిషి జీవితంలో మీరు గమనిస్తే దేవుడు రక్షణతో పాటు నీతిని కూడా చూస్తారు. అనగా with salvation God deals with righteousness అనేది గమనించాలి. మనము ఎప్పుడైనా మనం వాక్యం చదివేటప్పుడు వినుట వల్ల విశ్వాసం కలుగుతుంది. దేవుని స్తోత్రం. వినుట వల్ల విశ్వాసం కలుగుతుంది. ఈ విశ్వాస జీవితము ఏ విధంగా నీతిమంతులుగా అయ్యేటట్టు మన జీవితాల్లో అడుగులు వేస్తున్నాం, మనం నీతిమంతులుగా జీవిస్తున్నామా అనేది ఆలోచించాలి. చాలా మంది జీవితాల్లో నేను గమనిస్తే ఈ రోజుల్లో ఈ తరంలో ఉన్న వారిని నేను ప్రాముఖ్యంగా గమనిస్తే వాక్యం మాత్రం అద్భుత రీతిలో వింటున్నారు, వాక్యం మాత్రం అద్భుత రీతిలో వింటుంటారు, వాలంటరీ వర్క్ చేసేస్తుంటారు, సంఘానికి రెగ్యులర్ గా వెళ్తుంటారు, అన్నీ చేస్తుంటారు. కానీ నీతి ఉందా? Is there righteousness? ఆ నీతి ద్వారానే దేవుడు వారితో డీల్ చేస్తారు మనుషులతోని అనేది మనం గ్రహించాలి. మీరు ఎప్పుడైనా మీరు గమనించండి, పన్నెండు మంది శిష్యులు ఉన్నారు. పన్నెండు మంది శిష్యుల్లో ఇస్కరియోతు యూదా ఉన్నాడు. ఇస్కరియోతు యూదా అటెండ్ కాని మీటింగ్ చెప్పండి నాకు ఏదైనా. ఇస్కరియోతు యూదా ప్రతి మీటింగ్ అటెండ్ అయ్యాడు. అటెండ్ కాని మీటింగే లేదు ఇస్కరియోతు యూదా. అన్ని మీటింగ్లే అటెండ్ అయినా చివరికి చేసిన పని ఏంటిది? దేవుణ్ణి మోసం చేశాడు. ఈరోజు నేను నేను కూడా ఆలోచించవలసింది, మనం కూడా ప్రతి మీటింగ్ అటెండ్ అవుతుంటాం, వాలంటరీ వర్క్ చేసేస్తుంటాం. సండే ఎలా ఉంటుంది అని అంటే ఇంకా దేనికి కేంద్రితం చేయం. కానీ సండే తర్వాత వారమంతా నీతిమంతులుగా మనం జీవిస్తున్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. We are created in this world to serve the Lord of salvation. మన జీవితాన్ని మార్చే దేవుడు, మనల్ని రక్షించే దేవుడు, మనల్ని పరలోకంలోకి నడిపించే దేవుడు. ఆ దేవుడు మన జీవితాలు ఏ విధంగా మనతో సంప్రదిస్తారు అనగా, పాపుల్ని పరిశుద్ధులుగా చేయడానికి, నీతిమంతులుగా తయారు చేయడానికి దేవుడు మనతో ఉంటారు అనేది మనం గమనించాలి. ఉన్నామా? ఆ ప్రశ్న మనం వేసుకోవాలి. నేను ఎందుకు ఈ మాట ప్రాముఖ్యంగా అంటున్నానంటే, మీరు ఒక్కసారి చూడండి, హోషేయ గ్రంథం పదవ అధ్యాయం పన్నెండవ వచనం.
నీతి ఫలించునట్లు మీరు విత్తనము వేయుడి, ప్రేమయను కోత మీరు కోయుడి. యెహోవాను వెదుకుటకు ఇదే సమయము గనుక ఆయన ప్రత్యక్షమై మీ మీద నీతి వర్షము కురిపించునట్లు ఇదివరకెన్నడును దున్నని బీడు భూమిని దున్నుడి.
నీతి వర్షం కురిపించినట్టు అనగా మీరు ఎప్పుడైనా గమనించాలి, salvation is always accompanied by the fruit of righteousness. రక్షణ అనేది ఎప్పుడైనా నీతి అనే ఫలముతోని అది జతపడి ఉంటుంది. It is life is together అనేది మనం గ్రహించాలి. కాబట్టి ఈ నీతితోని మనం జీవిస్తున్నాము ప్రాముఖ్యంగా ఆలోచించాలి. పేరుకి రక్షణ పొందడమే కాదు, నీతిగా కూడా మనం జీవించాలి. ప్రతి ప్రేయర్ మీటింగ్ ఇస్కరియోతు యూదా కూడా అటెండ్ అయ్యాడు, కానీ చివరికి ఏమైపోయాడు? మన జీవితాల్లో ఆలోచించాలి. నేను ఒక వీడియోని చూపెడతాను, మీరు ఈ వీడియోని చూడండి. ఈ వీడియోలో చూపెడితే రీసెంట్గా డొనాల్డ్ ట్రంప్ అనే వ్యక్తి, అమెరికన్ ప్రెసిడెంట్గా పోటీ చేస్తున్న వ్యక్తిపై ఒక హత్యాయత్నం జరిగింది. ఆ వీడియోని ఎలా చూ చేశారు చూడండి. ఆయన ఇలా మాట్లాడుతున్నాడు. ఇలా మాట్లాడుతున్న వ్యక్తి ఒక్కసారి ఇలా తల తిప్పాడు, ఆ బుల్లెట్ చెవు తాకి వెళ్ళిపోయింది. లేకపోతే వారు ఏం చేసింది, వారు గురిపెట్టింది నేరుగా తలలోకి వెళ్ళడానికి. ఈ పక్కకున్న వీడియోలో మీరు గమనిస్తే, బ్లాక్ అండ్ వైట్లో ఉన్న వీడియో, ఆ గన్ను బుల్లెట్ని ఏ విధంగా షేప్ పెట్టారో అనేది మీకు గమనిస్తుంది. కాబట్టి నేను నా జీవితాల్లో నేను డొనాల్డ్ ట్రంప్ నీతిమంతుడు అని నేను అనట్లేదు. దేవుడు మనల్ని రక్షించే దేవుడుగా ఉన్నప్పుడు మనం నీతిమంతులుగా మనం జీవిస్తున్నామా, మనం నమ్మకంగా మనం జీవిస్తున్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. అందుకే ఒక మాట మీరు గమనించింది, హబక్కూకు గ్రంథం రెండో అధ్యాయం పద్నాలుగో వచనమ్మా.
ఏలయనగా సముద్రము జలములతో నిండియున్నట్టు భూమి యెహోవా మహాత్మ్యమును గూర్చిన జ్ఞానముతో నిండియుండును.
ఇప్పుడు ఉందా కదా? ఎందుకు ఈ మాట వచనం రాయబడ్డది? నేను చెప్పే మాట రక్షణ నీతితోని జతపడి ఉంది అనేది మనం గమనించాలి. రక్షణ యొక్క ఫలమే నీతి అనేది ఈరోజు మనం క్లారిటీ. మనము సముద్రం నిండినట్టు దేవుని యొక్క జ్ఞానంతో వాక్యంతో మనం నింపబడుతున్నాం. దేవుని స్తోత్రం. జీవిస్తున్నామా? ప్రాముఖ్యమైన ప్రశ్న. నేను గమనిస్తాను, నేను ఎక్కడికి వెళ్ళినా గమనిస్తే ప్రతి ఒక్కరూ దైవిక మాటలు, ప్రతి ఒక్కరూ ఏదో ఒక రీతిలో వారు చెప్పే అద్భుతమైన వాక్యము, లేకపోతే వారి దగ్గర ఉన్న వాగ్దానము ఎత్తి పెట్టడము, క్యాలెండర్లు, ఇవి అవి అన్నీ వింటుంటాను.
కానీ జీవితం ఎంత ప్రాముఖ్యము, జీవించడం ఎంత ప్రాముఖ్యం ఒక్కసారి మనం ఆలోచించామా? మనం ఎన్నడూ కూడా వీటి గురించి ఎక్కువగా పట్టించుకోం. మనం ఈ అధ్యాయాన్ని ప్రాముఖ్యంగా మీరు గమనిస్తే, యెషయా గ్రంథం నలభై ఐదో అధ్యాయాన్ని ప్రాముఖ్యంగా గమనిస్తే, కోరేష్ అనే వ్యక్తిని దేవుడు ఎందుకు ఏర్పాటు చేశారు? ఎవరి కోసం ఏర్పాటు చేశారు? కోరేష్ అనే వ్యక్తి జీవితంలో మీరు గమనిస్తే ఒక అన్యుడు దేవుడు అభిషేకించారు, ఒక అన్యుడిని కాపరిగా చేశారు. ఇలాంటి వ్యక్తిని దేవుడు ఎందుకు మన జీవితాల్లో ఏర్పాటు చేశారు? ఎప్పుడైనా ఒక్కసారి మీరు ఆలోచించండి. దేవుడు ఆయన బిడ్డగా ఉన్న మోషే గారిని దేవుడు ఏర్పాటు చేశారు, మోషే గారిని ఏర్పాటు చేశారు. మోషే గారి జీవితంలో ఆ జీవితం ఎవరు అన్యులున్నా కూడా ఆకర్షింపబడి ప్రేరేపింపబడాల. దేవుడు ఎంత గొప్పగా మిరియంని వాడుకున్నారు, నైలు నదిలో దేవుడు కాపాడారు. ఫరో ఇంట్లో పెరిగిన వ్యక్తి, ఫరో కుమార్తె కుమారుడిగా పెరిగిన వ్యక్తిని దేవుడు ఏ విధంగా ఎంచుకొని దేవుడు ఏ విధంగా ఐగుప్తు నుంచి ఇశ్రాయేల్ని నడిపించారు. దేవుని స్తోత్రం. దేవుడు ఎంత గొప్ప రీతిలో చేశారు, అద్భుతం అది కదా. ఇప్పుడు ఇశ్రాయేల్ ప్రజలకు ఆ విలువ లేదే. ఆ మనోడే కదా కాపాడింది, మనోడు కాపాడకపోతే ఇంకెవడు కాపాడతాడు? ఈ రోజులు ఇదే మాట మన దగ్గర ఉన్నది, మావాడండి, మావాడు కాపాడకపోతే ఇంకెవరు కాపాడతారని. కానీ ఇక్కడ దేవుడు చేసింది, ఒక అన్యుణ్ణి దేవుడు ఎంచుకున్నారు. ఒక అన్యుణ్ణి దేవుడు ఎంచుకొని దేవుడు ఇశ్రాయేలు ప్రజలకి, మనలాంటి వారికి దేవుడు నేర్పిస్తుంది ఏంటిదనగా, దేవుడికి అసాధ్యమైనది ఏది లేదు. నిన్ను రక్షించే దేవుడు, నీ పాపాల నుంచి విముక్తి చేసే దేవుడు. ఆ దేవుడు నువ్వు నీతిమంతుడిగా జీవించేటట్టు నీ జీవితంలో పరిస్థితులు తీసుకొని వస్తున్నప్పుడు మన జీవితాల్లో పరిశుద్ధంగా నీతిమంతులుగా మనం జీవిస్తున్నాం. వినటానికి మాత్రము కన్నీరు గారు చేస్తుంటారు, తలలు ఊపేస్తుంటారు, అబ్బో దుఃఖపడిపోతుంటారు వాక్యం విన్నప్పుడు. లేకపోతే మనము అక్కడ ఆ రోజు రక్షణ కొరకు అని పిలవండి అని అన్నప్పుడు, రక్షణ కొరకు పిలిచినప్పుడు, లేకపోతే మీరు దేవుణ్ణి రక్షకునిగా అంగీకరించండి అని పిలిచినప్పుడు అద్భుతంగా చేస్తుంటారు. కానీ తర్వాత మీరు ఆలోచించాలి, దేవుడు ఇక్కడ ఒక ప్రవచనము, ప్రవచనాత్మకమైన ప్రార్థన దేవుడు చెప్తుంది ఏంటిదనగా, రక్షణ నీతి నేను కుమ్మరించేదను అని అంటున్నాడు. ఈరోజు మనం ఏ విధంగా ఉన్నాం? ఇంకా ఇది వరకు ఎన్నడూ దున్నని బీడు భూమిని దున్నాలి. ఎలా? సువార్తకు మేము సహాయం చేస్తున్నాం కదండి, పాస్టర్లు ఉన్నారు కదండి, సరిపోదు. మన జీవితాలు మాట్లాడాలి, అన్యులకి మన జీవితాలలో కనపడాలి నీతి అనేది ఉందా? ఆలోచించండి. మన జీవితాలు ఎలా ఉంటుందంటే, నేను గమనిస్తాను, ఏ మతంలో ఉన్నవారైనా దేవుడు మంచిగా మనతో ఉన్నంత వరకు, మనకు నచ్చినవన్నీ, మనం కోరినవన్నీ దేవుడు మనకి ఇచ్చారనుకోండి, ఈయనంత గొప్ప దేవుడు లేడు. అదే మన జీవితాల్లో దేవుడు మనకి అనుకున్నది లేకపోతే మనం కోరుకున్నది జరగలేదు. దేవుడు సర్వంతర్యామి నమ్ముతాం కదా, సర్వంతర్యామి సార్వభౌముడైన దేవుడు, ఆయన అన్ని తెలిసిన దేవుడు అని మనం నమ్ముతాం. దేవుడు ఇది మంచిది కాదు, ఇది మన జీవితానికి క్షేమకరమైనది కాదు, ఇది మనకు నష్టం కలిగిస్తుంది, ఈ కోరిక మన జీవితాన్ని పాడు చేసేస్తుంది అని దేవుడు మనకు నచ్చినవి మనకి ఇవ్వకపోతే దేవుడి నుంచి దూరమయ్యే పరిస్థితుల్లో మనం జీవిస్తుంటాం. ఈ వీడియోని చూడండి. ఈ వీడియోలో ఒక స్త్రీ ఏం చేసిందంటే రెండు సాఫ్ట్ టాయ్స్ పెట్టింది, అంటే రెండు బొమ్మల్ని పెట్టింది కుక్కలాగా. మిడిల్లో నిజమైన కుక్కను పెట్టింది. నిజమైన కుక్కను పెడితే అది ఆ స్త్రీ ఏం చేసింది, ఆ బొమ్మలకున్న ఒక పెద్ద కుక్కకి ఎక్కువేసింది, ఇంకొక చిన్న కుక్క కొన్నేసి మిడిల్లో నిజమైన కుక్కకి ఒకటే వేస్తే ఇది ఎంత అలిగిపోయింది చూడండి, ఇది ఎంత అలిగింది. పక్కనున్న బొమ్మ కుక్కను తన్నేసి తన దాంట్లో కెనల్లోకి వెళ్ళిపోయి కూర్చుంది. మనం కూడా అంతే కదా, మనం కూడా ఈ విధంగానే వాళ్ళకి ఇస్తున్నావు వీడికి ఇస్తున్నావు నాకు ఇవ్వట్లేదు అంటే దేవుడు మనకు నచ్చినవి చేస్తేనే ఆయన దేవుడుగా పూజిస్తాం. దేవుడికి తెలీదా మనకి ఏది మంచిదో ఏది మంచిది కాదో అనేది దేవుడికి తెలుసు కదా. ఇప్పుడు మనం ఒక తండ్రుగా కదా, మన పిల్లలు కోరుకున్నవన్నీ మనం ఇవ్వం. ఎందుకు ఇవ్వము మీరు చెప్పండి? ఇప్పుడు నా కొడుకులు కూడా నన్ను ఏదో ఏదేదో టీవీలో చూసినవి, ఫ్రెండ్స్ దగ్గర చూసినవి ఏదేదో అడుగుతుంటారు. కానీ వారికి ఉపయోగకరమైనవా, వారి వయసుకి తగ్గినవా, వారు డబ్బు విలువ తెలుసుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయా అనేవి వారన్నీ నేర్పించేటట్టే వారికి నేర్పించి అప్పుడు వారికి ఇస్తాం, వారికి తెలియజేస్తాం. తండ్రి తల్లి ఎంత కష్టపడితే ఎంత త్యాగం చేస్తే మీకు ఇవన్నీ వస్తున్నాయని తెలియజేసే విధంగా వారికి కొన్ని కొనిస్తాము, కొన్ని కొనియము, కొన్ని అర్థం చేస్తుంటాం. అలా అని చెప్పి బిడ్డలు వచ్చి మీరు నా తండ్రి కాదు అనే విధంగా ఉంటారా? ఉండరు కదా. కానీ మనం దేవుడు మనం కోరుకునే మనకు నచ్చినవి ఇస్తేనే దేవుడు, లేకపోతే దేవుడే కాదు. ఇంకొక విషయం ఏంటిదో తెలుసా? కొంతమంది మూర్ఖులు ఉన్నారు. ఎవరు మూర్ఖులు అంటే దేవుడే లేడు అనేవారు కొంతమంది మూర్ఖులు ఉన్నారు. నేను మూర్ఖులు అనే మాట ఇంత బలమైన మాట ఎందుకు మాట్లాడుతున్నానంటే, ఇదే ప్రశ్న ఒక స్త్రీని యవనస్తురాలను అడిగారు. దేవుడు ఉన్నారని మీరు నమ్ముతారా అంటే దేవుడే లేడండి అని నేను నమ్మను అండి, అసలు దేవుడు ఎక్కడ ఉంటే కనపడాలి కదా, ఇంత అన్యాయం ఇదెందుకు అదెందుకు అని ఏదేదో వాదిస్తూ ఉంటే ఆ పురుషుడు ఆ స్త్రీని అడిగాడు, సరే అమ్మ దేవుడు లేడు అని అంటున్నారు కదా, సరే మీ మాట మీద నేను నిలబడదాము, మీరు ఎక్కడ ఉంటున్నారు అని అన్నాను. నేను మా ఇంట్లో ఉంటున్నాను. అది ఎవరు కట్టారు? నాకేం తెలుసు అండి కట్టారు. నేను జన్మించాను, మా తల్లిదండ్రుల ఇంట్లో జన్మించాను, మా తండ్రిని మా తల్లిని అడిగితే మా తాతయ్య గారు ఇచ్చారు అని అన్నారు అని. సరే మీ తాతయ్య గారికి ఎవరు ఇచ్చారు అని అంటే ఎవరొకరు కడితేనే కదండి ఇచ్చేది, లేకపోతే మీ తాతయ్య గారు కట్టారా అంటే మా తాతయ్య గారు ఇంజనీర్ అండి, మా తాతయ్య గారికి ఎలా వస్తుంది, మా తండ్రి గారు డాక్టర్ అండి, మా తండ్రి గారికి ఇల్లు కట్టడం ఎలా వస్తుంది అని అంటే మీరు అది ఏర్పాటు చేయబడింది కదా, అది ముందుగానే ఉంది, ఆ ముందుగా ఉన్న దాంట్లో మీ వాళ్ళు వెళ్ళి ఉంటున్నారు అంతేనా అంటే లేదు లేదు అది తప్పండి, దాని వెనుక ఎవరొకరు కడితేనే కదా మేము వెళ్ళి ఉంటున్నాము అనని అన్నది. దాని విధంగానే ఆ పురుషుడు ఆ స్త్రీతో అన్న మాట, ఎవరొకరు కడితేనే దాంట్లో వెళ్ళి మనం నివసిస్తాం, ఎవరొకరు మనం నిర్మిస్తేనే మనం కూడా బ్రతుకుతున్నాం అనేది ఎందుకు మీరు ఆలోచించట్లేదు అని అన్నారు. సింపుల్ లాజిక్లో మీరు గమనించవలసింది, మన జీవితాల్లో పట్టుకున్న కుందేళ్ళకి ఎన్ని కాళ్ళు? పట్టుకున్న కుందేళ్ళకి ఎన్ని కాళ్ళు? నాలుగు ఉంటాయి. కానీ మనం ఏమంటాం? మూడే కాళ్ళు అనుకుంటాం. మీరు ఈ వీడియోని చూడండి, ఈ లెపర్డ్ని చూడండి, దీన్ని చిరుతానంటారు కదా. ఇది ఇంత క్రూరమైన మృగము, దీని మూర్ఖత్వం చూడండి. తన తోకని తనే నోట్లో పట్టుకొని ఇదేదో నా దగ్గర ఉంది, ఇదేదో నా వెంట పడుతుంది అని చెప్పి దాన్నే కొరుక్కుంటూ ఉంది. ఈరోజు మనం కూడా అంతే, మన నాలిక మనం కొరుక్కునే పరిస్థితులు, మూర్ఖులుగా. దేవుడు మంచి చేస్తేనే దేవుడు, లేకపోతే దేవుడు కాదు, దేవుడే లేడు అనే విధంగా ఇది నిర్మింపబడ్డది. నిర్మింపబడ్డ దాంట్లో మనం బ్రతుకుతున్నాం. అది ఎందుకు మనం మర్చిపోతున్నాం? మనం రక్షింపబడ్డాము అని నీతి మంతులుగా జీవించాలి అనేది ఎందుకు మనం మర్చిపోతున్నాం అనేది ఒక్కసారి ఆలోచించాలి. కాబట్టి ఈరోజు నేను చెప్పే మాట, దేవుడు ఉన్నారు. ఆ దేవుడు నిన్ను బహుగా ప్రేమిస్తున్నారు. నీ జీవితంలో నువ్వు ఒక్కసారి ఆలోచించు, నిన్ను ఇంతగా ప్రేమించే దేవుడు, నువ్వు దేవుణ్ణి నిరాకరించినా, నువ్వు దేవుణ్ణి అసహించుకున్నా, నువ్వు దేవుడు లేడనే విధంగా నువ్వు జీవిస్తున్నా, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నారు, నీకు సజీవత్వంతో దీవిస్తున్నారు, నిన్ను ఆశీర్వదించి నిన్ను బలపరుస్తున్నారు. ఈరోజు నువ్వు నేను ఆ విధంగా నమ్ముతున్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్న వారు తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ ఎలా ఉన్నారు? నీ నా జీవితాల్లో బ్రదర్ బాగానే ఉన్నాము బ్రదర్, మా జీవితాల్లో ఏముంది బ్రదర్, దేవుడు ఉన్నారు కదా అని ఒక మాటలతోనే మనం ఉంటున్నామా? మనము విశ్వాసంతో జీవిస్తున్నాం. రక్షణకి ఫలితం నీతిమంతులుగా జీవించడం. అది దేవుడి ఎనిమిదో వచనం, యెషయా గ్రంథం నలభై ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం ఎంతో స్పష్టంగా I will pour out open the heavens of righteousness and salvation అంటున్నారు. కాబట్టి ఆ మనల్ని రక్షించే దేవుణ్ణి మనం సేవిస్తున్నామా అనేది ఆలోచించాలి. డొనాల్డ్ ట్రంప్ అమెరికన్ సెక్యూరిటీ అంటే అద్భుతమైన సెక్యూరిటీ, ఆయన ఒక ప్రెసిడెంట్గా చేసిన వ్యక్తి, ఆయనని దేవుడు ఏ విధంగా కాపాడారు? దేవుడికి ఒక ఉద్దేశం ఉంది, దేవుడికి ఒక ఉద్దేశం ఉంది. కొంతమంది నటించారు, కొంతమంది చూశారు. ఏది ఏమైనా ఏది ఏమైనా వాడు గన్ షూట్ చేసేటప్పుడు ఇటు అటు అయినా కూడా అతను మరణించేవాడు. నటిస్తే దేవుడు చూసుకుంటాడు, నటించకుండా నిజమైతే దేవుడే ఆశీర్వదిస్తారు. అంతేనా? మన జీవితాల్లో మనం ఆలోచించండి. మనము దేవుడు, నేను మళ్ళీ చెప్తున్నా, నేను మాట గుర్తుపెట్టుకోవాలి, దేవుడు పాపిని రక్షిస్తారు, పాపి పరిశుద్ధుడిగా నటించేవాడిని దేవుడు ఎన్నడూ రక్షించాడు. God will save a sinner, but a sinner pretending to be a saint, God will never save him. God will never save him అనేది మనం గమనించాలి. ఒక పాపిని దేవుడు రక్షిస్తారు, కానీ ఒక పాపి పరిశుద్ధుడిగా నటించేవాడిని దేవుడు ఎన్నడూ కూడా రక్షించాడు. కాబట్టి ఈరోజు నేను చెప్పే మాట, మీరు రక్షింపబడ్డారు, నీతిమంతులుగా జీవిస్తున్నారు. దేవుడు నీతిమంతులుగా చేయడానికి నీతితోనే దేవుడు డీల్ చేస్తారు. దేవుడు నీతో నాతో నీతిమంతులుగా ఉన్నావా లేదా, ఆ నీతి నీ జీవితంలో కనపడుతుందా లేదా అనేది దేవుడు గ్రహిస్తున్నాడు. ఈరోజు ఏ విధంగా మనం జీవిస్తున్నాం ఆలోచించండి. సంఘానికి వెళ్ళిపోతే సరిపోదు, ప్రతి ప్రేయర్ మీటింగ్కి వెళ్తే సరిపోదు, నీతిమంతులుగా జీవించాలి. ఇస్కరియోతు యూదా మీరు గ్రహించాలి. సృష్టికర్తతోనున్నాడు, సరే సృష్టికర్తతోనున్నాడు. ఇస్కరియోతు యూదా ప్రతి ప్రేయర్ మీటింగ్ అటెండ్ అయ్యాడు.
ప్రతి మీటింగ్, ఏ మీటింగ్ కూడా ఇస్కరియోతు మిస్ కాలేదు. ప్రతి ప్రేయర్ మీటింగ్ అటెండ్ అయినప్పటికీ ఆయన జీవితంలో నీతి అనేది రాలేదు. ఈరోజు నీ నా జీవితాలు ఆలోచించి ఆ నీతి ఉందా? దేవుడు మంచిగా ఉంటే మన దేవుడే, దేవుడు మనకి క్షేమకరమైనది కాదు అనే దేవుడు చేయకపోతే దేవుడే కాదు, ఎంత మూర్ఖత్వం అని, దేవుడే కాదు, ఈ దేవుడు కాదండి అనే విధంగా ఆలోచిస్తుంటాం. నీ తల్లిదండ్రులకి ఎంత తెలుసో వారికంటే గొప్పగా సర్వ సృష్టికర్తకి నీకు ఏది మంచిదో తెలుసు. దేవుడే లేడనే వారు చాలామంది ఉన్నారు. కానీ ఈరోజు ఏదైనా ఈ లోకంలో ఉన్నది అని అంటే అది ఎవరైనా నిర్మిస్తేనే ఈ లోకంలో ఉంది. ఈరోజు ఒక బిల్డింగ్ ఎవరైనా నిర్మిస్తేనే ఆ బిల్డింగ్లో మనం ఉంటాం. దానికే అది మొలవదు, దానికే అది వచ్చేసి బిల్డింగ్ రూపం దారి తీసుకోదు. ఈరోజు మనం బ్రతుకున్నాం, చెట్లున్నాయి ఉన్నాయి అంటే దాని వెనుక నిర్మించేవారు ఉండాలి. అది ఎవరు అనగా అది సృష్టికర్త అయిన దేవుడు అనేది మనం గ్రహించాలి. కాబట్టి ఈరోజు నేను చెప్పే మాట, ఈ చిరుత వలె తన తోక తన కొరుక్కున్నట్టు మనం కూడా మూర్ఖులుగా మనం బ్రతకకుండా, దేవుడు లేడు, నాకు నచ్చినవి ఇవ్వట్లేదు, నాకు ప్రార్థించినవి ఇవ్వట్లేదు, ప్రార్థించింది జరిగించట్లేదు అని అనుకోకుండా నిరీక్షణతో ప్రార్థన చేయండి. బలమైన రీతిలో మీరు ప్రార్థన చేయండి. మీరు దేవుడిపై అలగకండి. ఈ కుక్క వలె దేవుడిపై అలగకండి. దేవుడు నాకు ఇవ్వ నచ్చింది ఇవ్వట్లేదు అనే విధంగా అలగకండి. దేవుడి కొరకు జీవించండి. దేవుడు మీ జీవితాలను దీవించును గాక. మిమ్మల్ని నీతిమంతులుగా దేవుడు తీర్చిదిద్దును గాక. రక్షింపబడ్డావు, దాని ఫలము నీతి అనేది నువ్వు గ్రహించాలి. ఆ విధంగా నడిపింపబడాలి అనగా ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఉన్న పాటున ఉన్న చోటున మన పాపాలు మనం ఒప్పుకోగలిగితే, దేవుణ్ణి సొంత రక్షకునిగా మనం అంగీకరించగలిగితే, ఏ దేవుడైతే ఒక అన్యుణ్ణి ఎంచుకొని నీ జీవితంలో, నా జీవితంలో, ఇశ్రాయేలు ప్రజల జీవితంలో అక్కడ విడుదల దయచేశారు. వారి జీవితాలను బాగు చేసి వారి జీవితాలను తిరిగి కట్టి దేవుని యొక్క మందిరాన్ని తిరిగి కట్టే విధంగా చేశారు. మోషేని అభిషేకించిన దేవుడు, మోషేని నడిపించిన దేవుడు, ఈ సర్వం దేవుడి చేతుల్లో ఉంది. ఈ సర్వం దేవుడి చేతుల్లో ఉంది. నువ్వు నేను గ్రహించాలి. కాబట్టి నీ క్షేమం కొరకు దేవుడు ఏదైనా చేయగలుగుతారు. అసాధ్యాన్ని సాధ్యం. ఒక అన్యుణ్ణి దేవుడు వాడుకున్నారు. దేవుడు ఈరోజు నీ జీవితాలు బాగు చేయడానికి దేన్నైనా చేయగలుగుతారు. ఆ దేన్నైనా చేయగలిగిన దేవుడు, సార్వభౌముడైన దేవుడు నీ జీవితాల్లో సమస్తాన్ని చేయునుగాక. నీ జీవితాల్లో నిన్ను రక్షించి నిన్ను నీతిమంతులుగా చేయునుగాక. ఆ విధంగా నువ్వు అడుగులు వేయాలి అనగా వినుట వలన విశ్వాసం కలుగుతుంది. విశ్వాసం నిన్ను నీతిలోకి నడిపించే విధంగా ఉండాలి. ఆ విశ్వాస అనుభవంలోకి నువ్వు రానుగాక. ఆ విధంగా రావాలి అనగా ఈరోజే ఒక నిజమైన యేసు అనుచరుడుగా మారాలి. ఎందుకనగా యేసు మార్చే యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అనేది మీరెవ్వరూ మరవకండి. ముగించుకునే ముందు ప్రార్థన చేసుకొని ముగించుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, ఎంతైనా నమ్మదగిన దేవుడివి తండ్రి, ఈ వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోవాలని తీర్మానం చేసుకున్న ప్రతి బిడ్డని నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించమని, మళ్ళీ కలుసుకునేంత వరకు ప్రతి బిడ్డని దీవించమని యేసు నామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు Bakht Singh నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత నలభై సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారు, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.